తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలో brs ప్రభుత్వం అంటే మనకి brs ఎమ్మెల్యేలు ఎంపీలు కావచ్చు సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. భారత రాష్ట్ర సమితి కీలక నిర్ణయం అయితే తీసుకుంది. భారత రాష్ట్ర సమితి పార్టీ వరద బాధితులను ఆదుకోవడం కోసం brs ఎమ్మెల్యేలు ఎంపీలు ఒక నెల జీతం విరాళంగా ఇచ్చారనమాట. భారీ వర్షాలకు పలు చోట్ల చెట్లు, కరెంట్లు స్తంభాలు కూడా నేలకొరగడం అయితే జరిగిందనమాట. సో పంటలు దెబ్బతిన్నాయి. ఈ వరదలకు అనేక మంది ప్రజలు ఇల్లు కోల్పోయి నిరాశ్రయాలు అయితే అవడం అయితే కూడా జరిగింది. ఈ క్రమంలో వరద బాధితులను ఆదుకునేందుకు brs party ఎంపీలు ఎమ్మెల్యేలు కూడా ముందుకు రావడం అయితే జరిగిందనమాట. సో ముందుకు వచ్చి వారు ఏకంగా ఈ నెల జీతం, ఒక నెల జీతాన్ని అయితే విరాళంగా ఇవ్వడం అయితే జరిగింది. సో అందరూ కలిపి సో వారి జీతాన్ని అయితే విరాళంగా అయితే ఇచ్చేసారనమాట. సో ఇది మంచి శుభపరిణామం అని చెప్పుకోవచ్చు. అలాగే తెలంగాణలో ఉన్న మిగిలిన ప్రభుత్వం ఏదైతే ఉందో మనకు ప్రభుత్వం కూడా సో అందరినీ కూడా ఆదుకోవాలని చెప్పేసి అందరూ కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.